పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో బిజెపి పార్టీ ప్రచారంలో ఊపందుకుంది. ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ సతీమణి గీతాదేవి, మంచిర్యాల జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు జోలా శ్రీదేవి, ఎన్నికల ఇన్ఛార్జి సోమారపు లావణ్య పట్టణంలోని వ్యాపార దుకాణాల్లో బీజేపీ అభ్యర్థిని గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెడుతున్న అనేక సంక్షేమ పథకాలను ప్రజలు గమనిస్తున్నారని, ఈ ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అన్ని రంగాల్లో అగ్రగామిగా ఉండటం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. బీజేపీ అభ్యర్థిని శ్రీనివాస్ని అధిక మెజార్టీతో గెలిపిస్తే నిత్యం ప్రజల్లో ఉంటూ వారి సమస్యను పరిష్కరిస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి కేంద్రం నుండి ఎక్కువ మొత్తంలో నిధులు తీసుకొస్తారని పేర్కొన్నారు.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, భారత్ మాతా కీ.
తమ్ముడు తీసుకో, తీసుకో, కొంచెం దూరం తీసుకో.
వాళ్ళకి పక్కన మనం డైరెక్ట్ మాట్లాడితే అయిపోతుంది. వాయిస్ నేను ఇస్తే మీరు కూడా ఇవ్వాలి. అండ్ మన దగ్గరకు వస్తే
మేడం. హనుమంత మొత్తం పెడుంగే.
వాయిస్ తీసుకుంటారా? ఈరోజు మంచిర్యాల జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షులు రఘునాథ్ గారి ఆదేశానుసారము ఈరోజు రామకృష్ణపూర్లో బీజేపీ గడప గడప కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మేము నరేంద్ర మోడీ గారిని గెలిపించాలనేసి, అదేవిధంగా మన గోమాస శ్రీనన్నని పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా గెలిపించి పార్లమెంట్కి పంపించాలనేసి మేము గడప గడప కార్యక్రమం చేయడం జరిగింది. ఈ విధంగా మనం ఒక మంచి స్పందన అనేది వచ్చింది. ఏదైతే కుటుంబ పాలన ఉన్నదో, గడ్డం వారి కుటుంబ పాలన ఉన్నదో, ఈరోజు గడ్డం వివేక్ వారి కుటుంబ పాలనని తరిమికొట్టే రోజు కూడా వచ్చేసింది. మనకి మంచి రోజులు వచ్చేస్తున్నాయి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మన నరేంద్ర మోడీ గారు ఎన్నో పథకాలని చేపట్టారు. ఈ యొక్క పథకాలని ప్రతి ఒక్కరు ఆకర్షితులై బీజేపీ అంటే ఏంటో తెలిసింది కాబట్టి వాళ్ళందరూ నరేంద్ర మోడీ గారికి ఓటు వేయాలనేసి మళ్ళీ మూడోసారి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలనే ఉద్దేశంతో అందరూ బీజేపీకి సపోర్ట్ ఉన్నారు. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి నమస్కరించి విన్నవించుకుంటున్నాను. దయచేసి మీ ఓటుని ఒక మంచి అభ్యర్థి అయిన గోమాస శ్రీనివాస్ అన్నని భారీ మెజార్టీతోని గెలిపించి అన్నని పార్లమెంట్కి పంపించాలనేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మన సింగరేణి వ్యవస్థ ఒక రాష్ట్రంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ పాలనలో ఈ యొక్క సింగరేణి వ్యవస్థ అనేది ఘోరాతి ఘోరంగా ఉన్నది. కాబట్టి మనము మళ్ళీ బీజేపీని మన నరేంద్ర మోడీని కానీ ప్రధానమంత్రి కనుక చేసుకుంటే సింగరేణి కూడా బాగుపడుతుంది. ఈరోజు చూస్తున్నాము మనం రామకృష్ణపూర్ నుంచి చెన్నూరు కానీ ఇక్కడ హైవేలో ఎక్కడికి వెళ్ళాలన్నా 10 నిమిషాలు కేటాయించుకుంటే చాలు మన గమ్యాన్ని చేరుకుంటాము. ఎందుకంటే హైవేలు అంత మంచిగా డెవలప్ అయినాయి నరేంద్ర మోడీ గారు చేపట్టి. రోడ్వేస్ కానీ రైల్వేస్ కానీ ఒక మంచి డెవలప్మెంట్ అనేది ఉన్నది. ఈరోజు నిరుద్యోగులకు కానివ్వండి, రైతులకు కానివ్వండి, ముఖ్యంగా మహిళలకి 33% ఇచ్చిన ఘనత కూడా మన నరేంద్ర మోడీ గారికి దక్కిందనేసి నేను తెలియజేసుకుంటూ, ఒక మంచి అవకాశం మనకు వచ్చింది కాబట్టి మనం కూడా ఒక సైనికుల్లాగా మన కోసం ఎంతోమంది సైనికులు ఈరోజు బార్డర్లో మన రక్షణ కోసం చనిపోతున్నారు. మనము మన అమూల్యమైన ఓటుని మనము ఒక బీజేపీకి వేస్తే మనం కూడా దేశాన్ని రక్షించుకున్న వాళ్ళము అవుతాము. మనము కరోనా టైంలో మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉండి మనకి కరోనా వ్యాక్సిన్ ఫ్రీ వ్యాక్సిన్ ఇప్పించింది కాబట్టి ఈరోజు మనం అందరం ఇంత క్షేమంగా బతుకుతున్నాము. అదే వేరే ఇతర దేశాలైతే వాళ్ళ ప్రధానమంత్రులు వాళ్ళ ప్రజలని వాళ్ళ ప్రాణాలను దక్కించుకోలేక చేతులెత్తేసిన సందర్భం ఉన్నది. కానీ నరేంద్ర మోడీ కాబట్టి నా ప్రజలని నేను దక్కించుకోవాలనే ఉద్దేశంతో మనకి ఒక రూపాయి కూడా కట్టకుండా ఒక ఫ్రీ వ్యాక్సిన్తోని మనల్ని బతికించుకున్నాడు. దయచేసి మనల్ని బతికించినందుకు నరేంద్ర మోడీకి కృతజ్ఞతలుగా మన ప్రధానమంత్రికి కమలం పువ్వు గుర్తు ఓటేసి భారీ మెజార్టీతోని మూడోసారి ప్రధానమంత్రిగా చేసే భాగ్యం కూడా మనకి మనదే. అదేవిధంగా గోమాస శ్రీనన్నకి కూడా మనము కమలం పువ్వు గుర్తుకి ఓటేసి మంచి మెజార్టీతోని పార్లమెంట్కి పంపించాలనేసి కోరుకుంటున్నాను.
కాంప్లిమెంట్ చేయాలి.
కోశమన్న అన్న, కోశమన్న మీరు ఉండాలి. ఉండాలి. ఆగండి, మీ అధ్యక్షురాలేది.
అవును, పువ్వు గుర్తుకు ఇక్కడ పువ్వు గుర్తుకేయండి.
భారత్ మాతాకి. మరి ఈరోజు భారతదేశం అంతా కూడా మరోసారి మూడోసారి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలని ఏకైక నినాదంతో మరి ఎలక్షన్స్ మరి తెలంగాణలో కూడా ఈరోజు జరుగుతున్నాయి. మరి ఈరోజు మంచిర్యాల జిల్లాలో మహిళా మోర్చా తరఫున మరి అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరి అధ్యక్షుల ఆధ్వర్యంలో మరి ఈరోజు గోమాస శ్రీనన్న గారికి మద్దతుగా ఈరోజు గడప గడపకి అలాగే మరి సెంటర్లలో కూడా మేము వారికి మద్దతుగా వారికి తెలపడం జరుగుతుంది. తప్పకుండా ఒకసారి ఆలోచించాలన్న భారతదేశంలో ఉన్న భారతీయులు అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో మరి 500 ఏళ్ళ కల కూడా మన రామ మందిరాన్ని నిర్మించుకొని వారి యొక్క మన హిందూ బంధువుల యొక్క ఆత్మ గౌరవాన్ని నిలిపినటువంటి నరేంద్ర మోడీ గారు. మరి నరేంద్ర మోడీ గారు ఉంటేనే భారతదేశం సేఫ్గా ఉంటుంది అనే ఏకైక ఆలోచనతోని మరి ఈరోజు మన గోమాస సీనన్నన్ గారిని కూడా కమలంపు గుర్తు మీద ఓటేసి మరి పార్లమెంట్కి పంపించి మన యొక్క అభివృద్ధిని మనం మన చేతుల్లోనే ఉందని తెలుసుకొని మనం అందరం కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
జై బీజేపీ.